పిల్లలు, ఈరోజు మనం గు- గుణింతాలు, గుడి గుడి దీర్ఘం పదాలు నేర్చుకుందాం. ఈ గుడి గుడి దీర్ఘం పదాలు ఎలా చదవాలో ఇప్పుడు నేను నీకు చెప్తాను. ఇక్కడ ఏ పదమైనా ఏ అక్షరమైనా చదవాలన్నా ఇక్కడ నుంచి చదువుకోవచ్చు. మనకి ఈ అక్షరం రాలేదు, ఇక్కడ నుంచి చదువుకోవచ్చు. క క, కి కి అనొచ్చు. క కా, కి, కీ వచ్చేస్తుంది. గ గ, గి, గ, గా, గి, గీ. ఇలా మనం అక్షరాలను చదువుకోవచ్చు. ఈ ఏ ఏ అక్షరం చదవాలన్నా మనం ఇలానే చదవాలి. ఎలా చదవాలి ఈ అక్షరాలను అక్షరాలను తేడాను గమనిస్తూ ఎక్కడ దీర్ఘం ఇయ్యాలి, ఎక్కడ తలకట్టియాలి అనేది తెలుసుకొని చదవాలి. ఓకేనా? కి టా కి టా కిట కిట, కీ టా కం కీటకం, గి ల క గిలక, గీత గీత, చి ల క చిలక, చీమ చీమ, జిమ్ జి పక్కన సున్నా పెడితే జిమ్ క జింక, జీతం జీతం, తి ల కం తిలకం, తీగ తీగ, గ ది గది, దీపం దీపం, ని జం నిజం, నీడ నీడ, పి ల క పిలక, పీక పీక, బి ర బి ర బిర బిర, బీ ర బీర, మి ర ప మిరప, మీ న మీనా, ల లి త లలిత, లీ ట రు లీటరు, క వి కవి, వీర వీర, శివ శివ, శీతలం శీతలం, సి ర సిర, సీత సీత. ఈ విధంగా గుడి గుడి దీర్ఘం పదాలను మనము చదవచ్చు.